Pawan Kalyan అనుచరులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని దళిత సమాజంపై దౌర్జన్యం చేస్తూ పిఠాపురం ప్రాంతంలో నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని అక్కడి ప్రజలు వాపోతున్నారు. తాజాగా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న ఒక వీడియోలో పలు మహిళలు తమ దుస్థితిని వెల్లడిస్తూ కనిపించారు. పవన్ కళ్యాణ్ నాయకత్వం వచ్చిన తర్వాతే మా గ్రామంలో ఈ దుర్మార్గాలు మొదలయ్యాయి. ఆయన అనుచరులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మేము వాణిజ్య కార్యకలాపాలు చేసుకోవాలన్నా, మన శ్రామిక జీవితం గడపాలన్నా వీళ్ల నుంచి మాకు శాంతి లేదు. నిత్యం బెదిరింపులు, కుల దురహంకార వ్యాఖ్యలు వినిపిస్తున్నాయని ఆ మహిళలు కన్నీటి స్వరంతో చెప్పారు. పవన్ కళ్యాణ్ ఇటీవల ఇచ్చిన కొన్ని వ్యాఖ్యల వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని పలువురు వాదిస్తున్నారు. కులభావన పెంచుకోండి అనే ఆయన సందేశాన్ని కొన్ని వర్గాలు తప్పుగా అర్థం చేసుకుని అదే అడ్డంగా సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నట్టు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పవన్ కళ్యాణ్ సన్నిహితుడిగా చెప్పుకునే ఒక ఎమ్మెల్సీని కూడా ప్రజలు నిరసిస్తూ, ఎక్కడ ఉన్నావురా జాక్పాట్ ఎమ్మెల్సీ, ఈ దుస్థితిని చూడకపోతే నీ బాధ్యత ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికీ ఈ ఘటనపై పోలీస్ శాఖ దృష్టికి వెళ్లినట్టు సమాచారం. అయితే రాజకీయంగా దూకుడు చూపుతున్న అనుచరులపై అధికార యంత్రాంగం చర్యలు తీసుకుంటుందా లేక రాజకీయ ఒత్తిడితో ఊరించేస్తారా అన్న ప్రశ్నలు ప్రజల్లో ఉద్భవిస్తున్నాయి. పిఠాపురం ప్రాంత ప్రజలు పవన్ కళ్యాణ్ నాయకత్వం మాకు సమస్యలు తెచ్చింది తప్ప పరిష్కారాలు కాదు అని వెల్లడిస్తూ ఈ పరిణామాలపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దళితుల గౌరవాన్ని కాపాడాల్సిన నాయకులు వారిని ఈ స్థితిలోకి నెట్టడం శోచనీయమని వారి వాపోయే స్వరం స్పష్టం చేస్తోంది.
మా కులస్తులు ఉంటేనే రాజ్యం బాగుంటుంది, మా కులస్తులు ఉంటేనే మాకు వ్యాపారాలు బాగుంటాయని చెప్పి అస్తవ్యస్తంగా రాజకీయ వ్యవస్థను తయారు చేస్తే కులాల గోడల్ని బద్దలు కొట్టడానికి నేను వచ్చాను.
పవన్ కళ్యాణ్ గారండి, మీకు నమస్తే అండి, నమస్తే అండి. మీ అనుచరులు అందరూ కూడా మా దళితపేట మీద చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారండి. మాకు రోడ్డు బంద్ చేస్తున్నారండి. మేము కిరాణాకి వెళ్తాం కానీ లేకుంటే చంటి బిడ్డలతో ఉన్నాం, పెద్ద పేట మా పేట, మరి ఎటు వెళ్ళనివ్వట్లేదండి మీ అనుచరులు. మరి హాస్పిటల్ కూడా బిడ్డలకి ఏదన్నా వస్తే హాస్పిటల్ కూడా వెళ్ళటానికి రోడ్డు ఎక్కనివ్వట్లేదండి. మరి ఇటువంటి అయితే ఇదివరకు ఏమీ లేవు, కానీ మరి మీ పార్టీ వచ్చిన తర్వాత మీ అనుచరులే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి. మరి ఒకసారి మీరు మమ్మల్ని కనికరించి మా దయ చూపి మరి మా పట్ల మీరు కార్యాలు చేయాలని అడుగుతున్నాను.